గ్రీన్ టీ సాధారణ చాయ్ కంటే మూడు రెట్లు వేగంగా పెరుగుతోంది. చిన్న కార్ల కంటే ఎస్యూవీలు ఎక్కువగా అమ్ముడవుతున్నాయి. అలాగే నా దగ్గర కోట్ల ఇళ్లు అల్మరాలు లేకుండా ఎగిరిపోతున్నాయి. ఇది కేవలం కొత్త ట్రెండ్ కాదు, ఇప్పుడు భారతదేశం వినియోగిస్తున్న విధానం ఇది. భారతదేశంలో ప్రీమియమైజేషన్ పెరుగుదల గురించి లోతుగా తెలుసుకోవడానికి స్వాగతం. ఇక్కడ మనం చూద్దాం, చిన్న పట్టణాల్లో కూడా భారతీయులు లగ్జరీ జీవనశైలి ఇంకా బ్రాండెడ్ ఉత్పత్తులపై ఎక్కువ ఎలా ఖర్చు చేస్తున్నారు. ఈ వీడియోలో భారతదేశ వినియోగ విధానాలు ఎలా మారుతున్నాయో, అవి విచక్షణా వ్యయంపై ఎలా ప్రభావం చూపుతున్నాయో చూద్దాం. అలాగే చివరకు ఇది ఎందుకు జరుగుతుందో అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నిద్దాం. అధ్యాయం ఒకటి, రోటీ నుండి రీటైల్ వరకు. రెండు వేల ప్రారంభంలో భారతదేశ వినియోగంలో సగానికి పైగా ఇప్పటికీ ఆహారమే మరియు ప్రతి బడ్జెట్లో నిత్యావసరాలు ఆధిపత్యం చెలాయించాయి. కానీ ఇప్పుడు గ్రామీణ గృహాల్లో దుస్తులు, రవాణా మరియు వ్యక్తిగత సంరక్షణ కోసం ఆహారేతర వ్యయం మొదటిసారిగా ఆహార వ్యయాన్ని అధిగమించింది. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల మధ్యలో నలభై ఒక్క శాతం నుండి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడులో యాభై మూడు శాతానికి పెరిగింది. మరోవైపు పట్టణ భారతదేశం మరింత వేగంగా మారిపోయింది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ఆహారేతర ఖర్చులు ఇప్పుడు అరవై ఒక్క శాతానికి చేరుకున్నాయి. ఇది కేవలం ద్రవ్యోల్బణం గురించి మాట్లాడడం కాదు, ఇది ఒక ఆకాంక్ష. అధ్యాయం రెండు, ప్రీమియమైజేషన్ పెరుగుదల. ప్రీమియమైజేషన్ వేవ్ ఇప్పుడు ఇక్కడ ఉంది మరియు అది ప్రతి చోటా ఉంది. ఒకప్పుడు భారతీయ రోడ్లపై అరుదుగా కనిపించే ఎస్యూవీలు ఇప్పుడు ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. ఎఫ్వై ట్వంటీ త్రీ నాటికి ప్యాసింజర్ వాహన మార్కెట్లో నలభై మూడు శాతం వాటాతో కేవలం ఎనిమిది సంవత్సరాల క్రితం ఉన్న దానికంటే మూడు రెట్లు పెరిగాయి. మీ బాత్రూంలో ఆ షాంపూ లేదా బాడీ వాష్ సంగతేంటి? ఇప్పుడు ప్రీమియం ఎంపిక కావచ్చు. మరియు మీ వంటగదిలో గ్రీన్ టీ ఇప్పుడు సాధారణ చాయ్ కంటే దాదాపు మూడు రెట్లు వేగంగా పెరుగుతోంది. మీ బూట్లు కూడా అదే కథని చెబుతాయి. మరియు అలాంటి స్పోర్ట్స్ ఫుట్వేర్ పది సంవత్సరాల వృద్ధి రేటుతో పదహారు పాయింట్ ఒక శాతం సిఏజీఆర్తో వేగంగా వృద్ధి చెందుతోంది. ఇది గొప్పలు చెప్పుకోవడం గురించి కాదు, ఒక జీవనశైలిని అప్గ్రేడ్ చేసుకోవడం గురించి. అధ్యాయం మూడు, ఇప్పుడెందుకు? మరి ఈ వినియోగ బూమ్ లేదా ప్రీమియమైజేషన్ ఇప్పుడు ఎందుకు జరుగుతోంది? సరే, సరళమైన సమాధానం ఏంటంటే వేగంగా పెరుగుతున్న మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి. మీరిక్కడ చూడగలిగినట్లుగా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కుటుంబాలు రెండు వేల పద్దెనిమిదిలో తొంభై ఏడు మిలియన్లు మరియు అరవై ఒక్క మిలియన్లుగా ఉన్నాయి. అయితే రెండు వేల ముప్పై నాటికి ఈ సంఖ్య వరుసగా నూట ముప్పై రెండు మిలియన్లు మరియు నూట అరవై ఎనిమిది మిలియన్లకు చేరుకుంటుందని అంచనా. ఇది కేవలం ఒక దశాబ్దం క్రితం కంటే దాదాపు మూడు రెట్లు ఎక్కువ.
ఇది కేవలం ఒక చిన్న మార్పు లేదా స్వల్పకాలిక మార్పు కాదు. ఇది ఆధునిక భారతదేశానికి కొత్త పునాది. బ్రాండ్లు మరియు విధాన రూపకర్తల కోసం ఇప్పుడు కథ కేవలం చౌకైన ఎంపికను అందించడం గురించి మాత్రమే కాదు, ఇది వినియోగదారుని అర్థం చేసుకోవడం గురించి. వారెంచుకుంటారు నాణ్యత, ఆకాంక్ష మరియు అనుభవం గురించి. మరి పెట్టుబడిదారులు వినియోగదారుల వ్యయం మరియు అభివృద్ధి చెందుతున్న జీవనశైలి ప్రాధాన్యతల నుండి ప్రయోజనం పొందేందుకు రంగాలలో పెట్టుబడి పెట్టడానికి రూపొందించబడిన ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ మ్యూచువల్ ఫండ్లతో భారతదేశపు వినియోగ ఆధారిత వృద్ధి యొక్క తదుపరి దశను వారు ఉపయోగించుకోవచ్చు. చివరిగా ముగించబోయే ముందు ప్రీమియం ఇండియన్ యొక్క నవయుగానికి అందరికీ స్వాగతం. ప్రీమియమైజేషన్ వేవ్ గురించి మీ అభిప్రాయాలను క్రింది వ్యాఖ్యల్లో మాకు తెలియజేయండి. అలాగే వీక్షించినందుకు ధన్యవాదాలు. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు మార్కెట్ ఒడిదుడుకులకు లోబడి ఉంటాయి. స్కీమ్కి సంబంధించిన అన్ని పత్రాలను జాగ్రత్తగా చదవండి.